కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి నిబంధనల ప్రకారం జూలై ఒకటి నుంచి కొత్త పాన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ నమోదు తప్పనిసరి. దీన్ని ఆధార్తో ధృవీకరించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే జనన ధృవీకరణ పత్రం వంటి గుర్తింపు కార్డులతో పాన్ కార్డును పొందే వీలు ఉండేది. అయితే ఇప్పటికే పాన్ కార్డు ఉన్నవారు కూడా ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా తమ ఆధార్ నెంబర్ను అనుసంధానం చేసుకోవాలని సిబిడిటి ఇప్పుడు కొత్త రూల్ తీసుకువచ్చింది. ఈ నిబంధన పాటించని వారి పాన్ కార్డులు డీయాక్టివేట్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. మరి పన్ను చెల్లింపుదారులకు ఊరట కలిగించేలా మరొక సిబిడిటి మరొక కొత్త నిబంధనను కూడా అమల్లోకి తీసుకువస్తోంది. ఆదాయ పన్ను రిటర్న్ల దాఖలుకు సాధారణంగా జూలై ముప్పై ఒకటి లాస్ట్ డేట్. కానీ ఈ మాట ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లో మార్పులు చేర్పులు చేయడం వల్ల ఈ గడువును సెప్టెంబర్ పదిహేనవ తేదీ వరకు పొడిగించింది. దీనివల్ల ఉద్యోగులకు తమ రిటర్న్లు ఫైల్ చేయడానికి అదనంగా నలభై ఆరు రోజుల సమయం లభించినట్లయింది. మరి తప్పనిసరిగా మీరు మీ పాన్ కార్డుతో ఆధార్ కార్డుని లింక్ చేసుకోండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ను సకాలంలో ఫైల్ చేయండి, పన్ను రిటర్న్ పొందండి, హ్యాపీగా ఉండండి, భయం లేకుండా. సో దేశ పురోభివృద్ధికి మీ వంతు సహకారం అందించండి.